ఈ నెల జనవరి 14వ తేదీన భోగి పండుగ వచ్చింది. భోగి పండుగ అంటేనే భోగభాగ్యాలు తెచ్చిపెట్టే పండుగ. ఈరోజు నా భోగి మంటలు వేయడం, అభ్యంగన స్నానాలు చేయడం ద్వారా విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా భోగి పండుగ నాడు చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోయాలి. పిల్లలకు భోగి పళ్ళు ఎలా పోయాలి? భోగి పళ్ళు ఎలా కలుపుకోవాలి? ఏ సమయంలో భోగి పళ్ళు పోయాలి? ఏ వయసు గల పిల్లలకు భోగి పళ్ళు పోయాలి? ఆనవాయితీ లేని వారు కూడా భోగి పళ్ళు పోయవచ్చా? అలాగే భోగి పండుగ నియమాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. జనవరి 14వ తేదీ ఉదయం 6 గంటల్లోపు భోగి మంటలు వేయాలి. ఆవు పిడకలతో భోగి మంటలు వేస్తే చాలా మంచిది. అలాగే మీ ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ భోగిమంటల్లో వేయండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న దరిద్ర బాధలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. భోగి మంటలను మహాయజ్ఞంగా భావిస్తారు. కాబట్టి భోగిమంటల్లో కొన్ని నల్ల నువ్వులు వేస్తే యజ్ఞం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందట. భోగి రోజు ప్రతి ఒక్కరూ అభ్యంగన స్నానం చేయాలి. మీ శరీరానికి తలకు నువ్వుల నూనె రాసుకుని వేడి నీటితో తలస్నానం చేయాలి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న శని దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటివారు ఈ భోగి పండుగనాడు నీటిలో పసుపు వేసుకొని స్నానం చేయండి. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ భోగి పండుగ నాడు తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మామిడి తోరణాలు కట్టుకోండి. తద్వారా మీ ఇంట్లోకి మహాలక్ష్మి దేవి అడుగుపెడుతుంది. ముఖ్యంగా వివాహం కాని ఆడపిల్లలు ఈ భోగి పండుగ నాడు ముగ్గు పైన గొబ్బెమ్మలు పెడితే త్వరగా వివాహ యోగం కలుగుతుంది. భోగి పండుగ రోజున ఉదయం స్నానం చేసి ప్రతి ఒక్కరూ నువ్వులు బెల్లం తినాలి. చిన్నపిల్లలకు నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. పిల్లలకు నరదృష్టి తొలగిపోయి ఆరోగ్యంగా ఉండాలంటే ఈరోజు తప్పనిసరిగా భోగి పళ్ళు పోయాలి. పిల్లలకు భోగి పళ్ళు పోయాలంటే ఎలాంటి ఆనవాయితీలు అవసరం లేదు. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ భోగి పండుగ నాడు పిల్లలకు భోగి పండ్లు పోస్తే మీ పిల్లలు ఆయుష్షు పెరుగుతుంది. విష్ణుమూర్తి ఆశీర్వాదం కూడా లభిస్తుంది. ఈ భోగి పండుగ రోజున సాయంత్రం సమయంలో పిల్లలు తలపైన భోగి పళ్ళు పోయాలి. సాయంత్రం 5:30 నుండి 7 గంటల మధ్యలో పిల్లలకు భోగి పళ్ళు పోయాలి.
12 సంవత్సరాల లోపు గల పిల్లలకు భోగి పళ్ళు పోయాలి. కొన్ని ప్రాంతాలలో వివాహం కాని ఆడపిల్లలకు కూడా భోగి పళ్ళు పోస్తారు. మొదటిసారి మీ పిల్లలకు భోగి పండ్లను పోస్తుంటే మీ పిల్లల వయసు బేసి సంఖ్యలో ఉన్నప్పుడు మొదలు పెట్టండి. పిల్లల పైన పోసే భోగిపళ్ళుకు చాలా శక్తి ఉంటుంది. ముందుగా భోగి పళ్ళు ఎలా కలపాలో తెలుసుకుందాం. ముందుగా ఒక ఇత్తడి ప్లేట్ తీసుకొని రేగి పళ్ళు నానబెట్టిన శనగలు, చెరుకుగడ ముక్కలు, చిల్లర నాణ్యాలు, బంతిపూలు రేకులు, అక్షంతలు అలాగే చాక్లెట్లు ఇవన్నీ కలుపుకొని పక్కన పెట్టుకోండి. పిల్లలకు భోగి పనులు పోసే ముందు మీరు తయారు చేసిన భోగి పనులను మీ పూజ గదిలో పెట్టి దేవునికి నమస్కారం చేసుకోండి. మీ పూజ గదిలో శ్రీకృష్ణుడి విగ్రహం ఉంటే కృష్ణుడు పైన కొన్ని భోగి పళ్ళు పోసి కృష్ణుడికి పచ్చి పాలను నైవేద్యంగా సమర్పించండి. ముందుగా మీ పిల్లలను అందంగా అలంకరించండి. పిల్లలకు తల స్నానం చేయించి, కొత్త వస్త్రాలు ధరించి నగలు వేసి అందంగా రెడీ చేయండి. మీ పిల్లలను తూర్పున కూర్చోబెట్టి ముందుగా తల్లిదండ్రుల పిల్లలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి చేతినిండా భోగి పండ్లు తీసుకొని, మీ పిల్లల తల చుట్టూ మూడుసార్లు తిప్పుతూ దిష్టి తీస్తూ పిల్లల తల పైన భోగి పళ్ళు పోయండి. తర్వాత అక్షింతలు వేసి హారతి ఇవ్వండి. పిల్లలపై భోగి పళ్ళు పోసేటప్పుడు శ్రీకృష్ణార్పణమస్తు అనే మంత్రాన్ని చదువుతూ భోగి పళ్ళు పోయాలి. ఈ విధంగా ముందుగా తల్లిదండ్రులు భోగి పళ్ళు పోసి ఆ తర్వాత మీ ఇంట్లో ఉన్న మిగతా పెద్దవారు కూడా అదే విధంగా భోగి పండ్లను పోయాలి. మీ ఇంటికి ఐదుగురు ముత్తైదువులను పిలిచి వారి చేత కూడా పిల్లలకు భోగి పండ్లు పోయించి మత్తైదువులకు తాంబూలం ఇచ్చి పంపించండి. ఈ భోగి పళ్ళు కార్యక్రమం పూర్తయిన తర్వాత కింద పడిన భోగి పళ్ళు మొత్తం తీసి వాటిని ఎవరో తొక్కను ప్రదేశంలో పడేయాలి. కిందపడిన ఈ భోగిపళ్లను ఎవరూ తినకూడదు. ఎందుకంటే పిల్లలకు ఉన్న దిష్టి మొత్తం పోవాలని పిల్లల తల పైన భోగి పళ్ళు పోస్తారు. కాబట్టి దిష్టి తీసిన భోగి పళ్లను తినకూడదు. ఇక కిందపడిన చిల్లర నాణేలను తీసి ఎవరికైనా పంచి పెట్టండి. ఈ విధంగా చిన్న పిల్లలకు భోగి పండ్లను పోస్తే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. మీ పిల్లలపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. పిల్లల తలపై బ్రహ్మ రంధ్రం ఉంటుంది. కాబట్టి పిల్లలకు భోగి పండ్లను పోస్తే చిన్నపిల్లలకు జ్ఞానం పెరిగి తెలివితేటలు పెరుగుతాయి. ఈ భోగి పండుగ నాడు పసుపు రంగు వస్త్రాలను కానీ ఎరుపు రంగు వస్త్రాలను కానీ ధరించాలి.
ఈరోజు ప్రతి ఒక్కరూ తలస్నానం చేసి కొత్త వస్త్రాలు ధరించాలి. భోగి రోజున తలస్నానం చేయకపోతే ఇక ఈ సంవత్సరం అంతా నరపీడలు వెంటాడుతాయి. అయితే ఈ భోగి పండుగ నాడు పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. భోగి పండుగ రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో రేగిపళ్ళు వేసి స్నానం చేస్తే నరదృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ భోగి పండుగ నాడు సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం బయట 2 దీపాలు వెలిగించి లక్ష్మీ అష్టోత్తరం చదివితే మీ ఇంటికి విపరీతమైన ధనాకర్షణ పెరుగుతుంది. అలాగే మీ ఇంటి ముందుకు హరిదాసులు వస్తే వారికి బియ్యం, కందిపప్పు మరియు బెల్లం దానం చేయండి. ఇక ఈ సంవత్సరం అంతా ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. అలాగే ఈ భోగి పండుగ నాడు గోవును పూజిస్తే చాలా మంచిది. గోమాతకు ఆహారంగా నానబెట్టిన బియ్యం తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. ఇక మనలో చాలామందికి నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. నరదృష్టి అనారోగ్య సమస్యలతో బాధపడేవారు భోగి మంటలు చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి భోగిమంటల నుండి వచ్చే వేడిని చేతులతో తాకి కళ్లకు అద్దుకోండి. ఇలా చేస్తే మీ శరీరంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి నీ జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది. అలాగే భోగి మంటలు పూర్తయిన తర్వాత అక్కడ ఉన్న బూడిదని తెచ్చుకొని మీ పిల్లలకు బొట్టు లాగా పెట్టండి. అలాగే ఇంటి వాస్తు దోషాలతో బాధపడేవారు భోగిమంటల దగ్గర కొంచెం నిప్పు తెచ్చుకొని ఆ నిప్పు పైన సాంబ్రాణి వేసి మీ ఇల్లు అంతా సాంబ్రాణి ధూపం వేయండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు అన్నీ తొలగిపోతాయి. అలాగే తరచూ అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ భోగి రోజున సూర్యుడికి నమస్కారం చేసుకొని ఆదిత్య హృదయం చదవండి. మంచి ఆరోగ్యం కలుగుతుంది. అలాగే ఈ భోగి పండుగ రోజున ఇంట్లో బొమ్మల కొలువు పెడితే చాలా మంచిది. బొమ్మల కొలువును సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఏ ఇంట్లో అయితే బొమ్మలు కొలువు నిర్వహిస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీ పూజ గదిలో ఒకపక్క గోడకు చెక్క పీటలతో 3 మెట్లు ఏర్పాటు చేసుకోండి. ఈ మెట్లు పైన దేవతలు విగ్రహాలు, మట్టి బొమ్మలు ఇలా మీకు అందుబాటులో ఉండే బొమ్మలన్నీ పెట్టుకోండి. ఈ బొమ్మల మధ్యలో ఒక కలశాన్ని ఏర్పాటు చేసి దీపారాధన చేసుకోండి. ఇలా సంక్రాంతి 3 రోజులు ఇంట్లో బొమ్మలకు పెడితే వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది.
అలాగే ఈ సంవత్సరం అంతా డబ్బు బాగా కలిసి వస్తుంది. ఈ భోగి పండుగ వెనుక ఎన్నో పురాణ రహస్యాలు ఉన్నాయి. గోదాదేవి రంగనాథుడిలో లీనమైన రోజు భోగి అని కొన్ని పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఈ భోగి రోజున శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తాడట. ఈ భోగి పండుగ రోజున ఒక శక్తివంతమైన పరిహారాన్ని పాటించండి. ఒక ఎర్రటి వస్త్రంలో కొన్ని ఆవాలు, ఒక కర్పూరం బిళ్లను వేసి ఆ వస్త్రాన్ని మూటగట్టి ఆ మూటను భోగిమంటల్లో వేయండి. ఇలా చేస్తే మీ కుటుంబానికి ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే ఒక నల్లటి వస్త్రంలో నల్ల నువ్వులు, ఒక రూపాయి నాణ్యాన్ని మూటగట్టి భోగిమంటల్లో వేస్తే మీ జాతకంలో ఉన్న శని దోషాలు అన్ని తొలగిపోతాయి. రేగి పండ్లను బదరీ పళ్ళు అని అంటారు. రేగి పండును విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తారట. ఈ విధంగా మీ పిల్లలకు భోగి పళ్ళు పోసి చిన్న చిన్న పరిహారాలు పాటించండి.